ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ చూడనీకి వచ్చిన ఇట్లా మా ఫ్రెండ్ చేను పాంపుడ తెగులు ఇటు ఉందేమని, పాంపుడ తెగులు ఉంది లైట్గా, పొట్టతో కొట్టమని చెప్పిన. ఇగో ఈ కలుపు చూడండి ఒకసారి, దీని గురించి చెప్తా మీకు. ఏ కౌన్సిల్ యాక్టివ్ కాదు, ఏ మందు కొట్టినా పోదు. 20 రోజుల మందు కౌన్సిల్ యాక్టివ్ కానీ నామిని గోల్డ్ కానీ ఏది కొట్టినా పోదు. దీన్ని ఎట్లా పోగొట్టాలో కూడా చెప్తా. దీనికి ఏం లేదు, 3 రోజులకు బెంటిలాని ఉంటుంది. 3 రోజులకు మంచి 850 మందు ఉంటుంది చూడు, అది 3 రోజులకు దీనికి చల్లి తర్వాత 20 రోజులకు మళ్ళీ స్ప్రే చేస్తే పోతుంది. 3 రోజులకే చల్లాల దీనికి. దీని మొలవనే కూడా అసలు మొలిచిందంటే చావదు. కాబట్టి 3 రోజుల మందు చల్లితే ఇది పోతుంది. బెంటిలో చల్లండి, రాదు ఇది. ఓ ఇంత ఉధృతంగా ఉంది చేనులో, చాలా ఘోరంగా ఉంది పాపం. మా ఊరు అయితే పక్కన ఇలా చేను కింద ఉంటాడు, ఇలా పాలోళ్ళే. ఇది 3 రోజులకు చల్లాలి దీన్ని, బెంటీలో చల్లితే రాదు ఇంకా. కాబట్టి బెంటీలో చల్లుకోండి 3 రోజులకి. కలుపు సమస్య ఉన్న వాళ్ళు మీరు పైన ఏ మందు స్ప్రే చేసినా పోదు. 3 రోజులకు చల్లితే ఇంకా పోతుంది. 20 రోజులకు నువ్వు ఏ మందు స్ప్రే చేసినా కూడా, లేదంటే కలుసుకోవచ్చు కూడా, నీట్గా ఉంటుంది.